MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. నాకు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చారు. ఇస్తారా ఇవ్వరా మీ ఇష్టం. నేను మాత్రం పదవి కోసం ఎవరింటికి పోయి కాళ్లు పట్టుకుని బ్రతిమిలాడనని congress ఎమ్మెల్యే komatireddy rajgopal reddy స్పష్టం చేశారు. భువనగిరి ఎంపీ గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తామన్నారు, ఇచ్చారా అంటూ ప్రశ్నించారు. కానీ నాకంటే జూనియర్లకు, ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్లకు మంత్రి పదవి ఇచ్చారని congress ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఆ సహనం వ్యక్తం చేశారు.
మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడైనా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం. ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు. పని బతుకున్నాం.
24/7 చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో.